So hi friends, welcome back to our new video. ఇవాళ అయితే సాటర్డే అనమాట. ఇంకా రేపైతే సత్యనారాయణ వ్రతం అయితే ఉంది కదా. సో మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే ఈ వీడియో గురించి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రేపైతే మనకి సత్యనారాయణ వ్రతం అయితే 9:30కి అయితే ఉంది. సో ఇవాళ వ్లాగ్ అదే అనమాట. అండ్ ఇవాళ నుంచి రేపటి వరకు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. సో ఎక్కడ మిస్ అవ్వకండి, చాలా entertainment ఉంటుంది, చాలా entertainment ఉంటుంది,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇవాళ సాటర్డే కాబట్టి చాలా పనులు ఉంటాయి. సో ఏం చేస్తున్నారో చూద్దాం వెళ్ళి. చూస్తారు కదా, ఇప్పుడైతే మామిడాకులు అయితే పెట్టేస్తున్నాం. మేము మొత్తం పెయింటింగ్ అయితే వేసేసినాం విండోస్కి అన్నీ. సో ఫైనల్లీ పూలు అయితే పెట్టేసినాం అనమాట ఇంటికి. చూస్తారు కదా, ఈడ కూడా పూలు పెట్టేసినాం, వెనకాల బ్యాక్ సైడ్ కూడా పూలు పెట్టేసినాం.
మా కర్రీ ఏం చేస్తుంది చూడు.
ఇక్కడ అయితే రేపటికైతే తయారీలు అయితే అవుతున్నాయి. ఇక చూస్తురా, పంచ ఇంచ అయితే రెడీ చేసుకుంటున్నాం. రేపు సత్యనారాయణ వ్రతం అయితే రెడీ చేస్తున్నాం.
మడత పెట్టు, మంచి మడత పెడితే మంచిగా ఉంటుంది. అట్లా మడత పెడితే ఖరాబ్. పేషెంట్లకి ఏకు వీడియో తీస్తున్నాడా? పేషెంట్లకి ఏకు వీడియో తీస్తున్నాడా? అమ్మా ఇగో చూసినా మళ్ళీ కొట్టుకుంటుంది అలా బొగ్గులు.
చూస్తారు కదా, ఈ టైంకి అయితే తింటున్నాం అనమాట. మీకు టైం చూపెట్టేస్తా,
అది జల్లి జల్లి చూసి బట్టగాల కొట్టు.
ఇది తక్కువ రాహుల్.
అరే ఆయనకి బాటిల్లో నీళ్ళు నింపి.
టైం చూడొచ్చు, 11:17 అయితే అవుతుంది. ఈ టైంకి అయితే తింటున్నాం. మా అమ్మ అయితే ఇంత లేట్ చేస్తుంది. ఇట్లా రెడీ అయితే చేస్తున్నాం అనమాట.
ఏయ్ ఇక్కడ ఏయ్.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
బిగ్ బాస్ చూస్తారు మా ఇంట్లో. మా మరదలు చూడుర్రి ఎట్లా వండుకుంది, మా మరదలు చూడుర్రి ఎట్లా వండుకుంది.
షైనీ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
మా మమ్మీ ఇట్లా పాపడాలు అయితే వేయించుతుంది, తినొద్దు అని అనుకుంటుంది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
టేస్ట్ ఎట్లున్నా చెప్తాం.
దొండకాయ.
పచ్చి పచ్చిగా ఉన్నాయి. మా మమ్మీ నూనెలో సరిగ్గా దేవలే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action.
వీళ్ళు ఉన్నాయిగా నీళ్ళు.
మూడు రకాలు చేసిండు. ఈ చిన్న పాప, వైట్ పాప, ఈ పెద్ద పాపడాలు, నల్లీలు.
దమ్ముంటే పడాలా?
అమ్మ చేస్తుంది. ఇప్పటికైతే ఇట్లుంది.
వాడు నింపేసి ఎట్లా
సో ఇవాళ అయితే సండే, ఇంకా ఫైనల్లీ అయితే ఇవాళనే సత్యనారాయణ వ్రతం అనమాట. ఇప్పుడైతే 7:30 అవుతుంది. నేను ఇప్పుడే లేచిన. నిన్న నైట్ మొత్తం వండుకోలే, మొత్తం పని చేసిన, మొత్తం వండుకోలే, మొత్తం పని చేసిన.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
నిజం చెప్పి నిన్న నైట్ నేను వండుకున్నాను.
ఎన్ని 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 దారుణాలు సార్.
పండుకోలే.
అరే ఏంట్రా ఇది?
ఆమె అన్నది మళ్ళీ నాకు అంటుంది. రండి చూసారా, ఈ అన్న అయితే అరేంజ్ చేసాం. కింద ముగ్గు కూడా వేసేసిండు. కానీ నిన్న రాత్రి ఎండలే కాబట్టి మొత్తం అటు ఇటు స్ప్రెడ్ అయిపోతుంది. నిన్న రాత్రి నేను మొత్తం చేసి పెట్టినా, ఇప్పుడు వీళ్ళు అయితే సజాయిస్తారు అనమాట.
అవునా, నిజమా?
ఇక మా అత్త అయితే ఇంకా మా శివన్న అయితే ఇద్దరైతే ఇప్పుడు డెకరేట్ చేస్తారు. మనం స్నానం చేయలే కాబట్టి ముట్టుకోవద్దు, లేదంటే ఇప్పుడు పొద్దున పొద్దున దెంగలు పెడతారు వాళ్ళు.
మస్తున్నాయా? ఓకే.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయింది.
నేను కొడుతున్నా మామ, కొట్టు కొట్టు కొడుతున్నా కొట్టు మామ కొడతాను.
కొంతమంది అయితే వచ్చిర్రు, ఇంకో కొంతమంది రావాలి. ఇప్పుడైతే గేట్ కాడ అయితే గుమ్మడికాయ కొడుతుండ అనమాట మా అన్న.
అరే ఈడ కొడుతురు ఈయనేనా?
మా అన్న కాదు, ఇగో ఇప్పుడైతే గుమ్మడికాయ కొడుతుర్రు.
గేట్ ఇదేగా.
చూస్తారుగా బియ్యం అంట, మా మమ్మీకి బియ్యం పోస్తారు మా మామ వాళ్ళు. మొత్తం అయ్యో మా మరదలు చూడు ఎట్లా తింటుందో. తిండిపోతే ఇప్పుడు తింటుంది
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం
ఉంటుంది.
మామయ్య ఇటు తిరుగు, ఇటు మామ, మామయ్య ఇటు తిరుగు, ఇటు మామ.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఏనుగులు బొట్టనేలు తోటి పెడుతుంది బొట్టు, ఏనుగులు బొట్టనేలు తోటి పెడుతుంది బొట్టు.
ఏమైందిరా?
కాదు మీ తమ్ముని చెప్పు, ఏ తోటి పెట్టాలి బొట్టు.
ఇప్పుడైతే ఈ బట్టలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు పెట్టిన బట్టలు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఆ బట్టలు వేసుకొని మళ్ళీ వస్తా, మళ్ళీ కంటిన్యూ చేయండి వీడియో. ఈ చూడు ఎట్లా చూస్తుంది, ఈ చూడు ఎట్లా చూస్తుంది.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచంలో ఏమి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని చూస్తురుగా. ఇంకా కింద అయితే పంచ అయితే కట్టుకున్నాం మన ట్రెడిషన్. ఎందుకంటే ఇప్పుడు కథ పైన కూర్చుంటాం కాబట్టి మన ట్రెడిషన్ ప్రకారం.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఆదిత్యవర్ణం తమసంతుపర్యేః సర్వాణి రూపాణి ధీరః నామాని కృతనిరుద్ధదాతే. ఓం శ్రీ రమాసహిత స్వామినే నమః. స్వానప్రతినాథం ఆనందమంగళః కర్పూరాదిత్యకన్యాతం నీరాజనహారం సమర్పయామి. వ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీహరిపాదోదకం పావనం శుభం. సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీహరిపాదోదకం పావనం శుభం. వినన్నా తీసుకున్నారా
అన్న?
ప్రసాదం? శ్రీరామచంద్ర ప్రభు. అతః స్వర్ణ ప్రీతినాథం మహాప్రసాదాంజనేయహారం సందర్శయామి, భిక్షాం ధారయామి, నమస్కరోమి.
వేనన్నకి.
తిన్న తర్వాత చేతులు కడుక్కొని వస్తే స్వామివారి యొక్క ప్రసాదాన్ని తీసుకుందరు, కొబ్బరి ప్రసాదాన్ని. అంటే లైవ్ నడుస్తుందా? వామ్మో. అయితే ఉతికేది కూడా లైవ్లో పెట్టారు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది, అందరు ఆశీర్వాదం తీసుకుంటారు.
కొట్టు కొట్టు కొట్టు
టీ కొట్టు, టీ కొట్టు.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
అయ్యా నీ కొట్టు వచ్చేవా? ప్రమోషన్ చేసుకోవాలి. పంతులు అయితే ఉండు, పంతుల పేరు వంశీ పంతులు అనమాట. వంశీ పంతులు అయితే ఇప్పుడే పూజ కంప్లీట్ చేసేసిండు.
మంచి పని చేసిండు.
ఆయన వంటలు చూపు.
చూసారుగా, వంశీ పంతులు అయితే కంప్లీట్ చేసి ఇప్పుడు అందరికి ఆశీర్వాదం ఇస్తుండు. ఇప్పుడే పూజ కూడా అయిపోయింది. మాకు ప్రసాదం కూడా ఇచ్చిండు. వంటలు కూడా ఉన్నాయి, తర్వాత పెడదాం వంటలు. ఏ వద్దు, వంటల తర్వాత, ఫస్ట్ పూజ ముఖ్యం. ఇక అందరు చూస్తారు, అందరు ఆశీర్వాదం. మీకు ప్రసాదం కావాలంటే ఇంటికి వచ్చేది 9:30. అయ్యో. మొత్తం అందరు చూస్తురా. ఇంకా ఇంకా వచ్చేటోళ్ళు ఇంకా కొంతమంది రాలేదు. ఇగో చూస్తురా. అయ్యో ఆయన మా చిన్న మామ అన్నమాట. చిన్న మామ.
పలికిన తొలి పదమా.
ముద్దుల మామ. అయ్యో మా అన్న అయినా నిఖిల్ అన్న. మా పెద్ద అన్న. ఇంకో అన్న రాలేదు.
నేను అత్త అయ్యాను, బొంగు మూత పెట్టుకున్నాను.
అల్లుడు అల్లుడు అల్లుడు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అయ్యో వీళ్ళు మీకు తెలిసిందే, ఈడు ఈడు ఈడు.
అరే వానికి ఏదో చదువు ఎక్కలేదంటే ఫోన్ లేదు దేడిది మాట్లాడు అనుకున్నా. ఈ తల్లి ఈడు సిగరెట్లు కాల్చుడు, బిర్యానీలు తాగుడు షురూ చేసిండు.
ఫ్రెండ్స్ అన్నమాట.
సార్ నన్ను ఏమన్నారు? మా ఫ్రెండ్స్ డైమండ్స్.
తీర్థం
చిన్న చిన్న అత్త. అరే చిన్న అత్త చెప్పు, చిన్న అత్త, చిన్న అత్త.
మా చిన్న అత్త,
పెద్ద అత్త, పెద్ద అత్త.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఏమేమి
చిన్న మరదలు.
మరదలా నా ముద్దుల మరదలా, మరదలా నా ముద్దుల మరదలా.
పెద్దమ్మ.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
Super sir.
మా నాయనమ్మ, మా నాయనమ్మ.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అయ్యో మా కజిన్, మా అత్త వాళ్ళ బిడ్డే.
నీకేం పని లేదా?
ఎందుకు లేదమ్మా?
మరి
మా పారత్త, ఇక మా కళ్యాణక్క, ఇగో ఈమె మా అక్క, మా బాబాయ్ వాళ్ళ కూతురు. కానీ అక్క అవుతుంది, బాబాయ్ వాళ్ళ కూతురు చెల్లె వాళ్ళు మాకు అక్క అవుతుంది.
పిలువరాదు చెల్లె, ఏమైతుంది?
ఎట్లా కాదు అక్క, నువ్వు అక్కవు కావు.
మరి ఎట్లా అయితే నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలి.
I think వాటో what.
నువ్వే అవుతున్నావు.
ఇప్పుడైతే ప్రసాదాలు పెడుతుర్రు అందరికి. అయ్యో మా బొమ్మారిది.
అరే బామరిది బద్మాషి బామరిది గాబరగా కుర.
అరే బొమ్మారిది, అరే బొమ్మారిది.
తెలిసిపోయిందా మీ అందరికీ?
మా బొమ్మారిది, మా బొమ్మారిది లవడా మొక్కవా మొక్కవా మొక్కవా?
పారా ఇలా తోడు కాదు పారా. నీకు వద్దా? సరే ఫోన్ పే, ఫోన్ పేనా క్యాష్ పేనా? డబ్బులు లేయి, నువ్వేం దా బాబు, నీకు సత్తనే కదా కదా.
డబ్బులే అంటే
వ్రతం నడుస్తుంది ఇక్కడ. వ్రతం అయిపోయినది కదా, మీరు వ్రతం ఎంతసేపు అయినా చేసుకోరు, మాకు డబ్బులు కొడితే మేము వెళ్తాము.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఇక్కడ బిల్డింగ్ పైన అయితే వంటలు అయితే చేస్తారు. మా పెద్దమ్మ, మా చిన్న పెద్దమ్మ, ఇంకా మా పెద్ద అయితే వంటలు అయితే చేస్తారు.
ఇదే పని అనేది, ఇదే పని అనేది. అన్నానికి ఏది పెడతావు?
ఇప్పుడు వంటలు రెడీ అయిపోతున్నాయి. వంటలు రెడీ అయిన తర్వాత అందరికైతే లంచ్ అయితే ఇక అరేంజ్ చేస్తున్నాం బిల్డింగ్ పైన. ఇంకా మనం కింద కూడా చేసుకుందాం. కింద ఆల్రెడీ చూపెట్టేసిన. ఫ్రెండ్స్ లంచ్ కూడా స్టార్ట్ అయిపోయింది, చూస్తారుగా లంచ్ కూడా చేస్తారు అనమాట. బాయ్ అయితే అన్నం అయితే తింటున్నా అనమాట. ఎట్లున్నాయి కూరలు? ఏమేమి కూరలు? నీళ్ళు తాగుతుంది, తాగని ఫస్ట్, మళ్ళీ ఆఫీస్. ఏమేమి కూరలు తింటున్నావు బాయ్?
పప్పు, వంకాయ, పచ్చడి.
చలో, ఎట్లనే కూరలు నచ్చినాయా లేదా?
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
వెనకాల ప్యారిస్కి వచ్చినట్టున్నా.
Eiffel tower. Bye అయితే అన్నం తినేస్తుండు. బాయ్ కంపెనీ కోసం మనం కూడా వస్తున్నాం. బూందీ, ఇక బూందీ కూడా తినేస్తుండు బాయ్.
నిన్న కథ అని చెప్పిన కదా, కొంతమంది చుట్టాలు అయితే వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని పరిచయం చేపిస్తాను అన్నారు.
Over action చేస్తా, over action, over action.
ఇక ఈమె మా మూడో వదిన, ఇక ఈమె మా చిన్న మరదలు, ఇక మా చిన్న మరదలు వాళ్ళ వదినే, ఇక మా బాబాయ్ వాళ్ళ బిడ్డే. హాయ్.
ఇక్కడ ఉన్న వాళ్ళలో కామన్ సెన్స్ ఉన్నోడు మీరు ఒక్కడే కనిపిస్తున్నారు.
ఈమె ఇక మా బాబాయ్ వాళ్ళ పెద్ద బిడ్డ, మా అక్క బిడ్డ. హాయ్.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపో.
ఈమె ఇక మా మరదలు వాళ్ళ అమ్మ, ఇక ఈమె మా మేనదినే, ఈమె మా రెండో వదిన వాళ్ళ కోడలు, ఆమె మా అత్త.
అయ్యో ఈ పిల్లలు చెప్పవా? మా పిల్లలని
హాయ్ చెప్పండి అందరూ.
అమ్మాయి ఏం టార్చర్.
ఈయన మా తమ్ముడు, చిన్న తమ్ముడు, మా తమ్ముడు వాళ్ళ బొమ్మార్ది, నాకు కూడా బామ్మార్ది. హాయ్ చెప్పు.
నమస్తే బాస్.
ఇక
లడ్డు కదా
మా బొమ్మార్ది వాళ్ళ
మీ బొమ్మర్దా?
మా బొమ్మార్ది వాళ్ళ చిన్న బిడ్డ, ఇంకిద్దరు బిడ్డలు రాలే. ఇక నేను మా తమ్ముని వాళ్ళ కొడుకు, ఇక బిడ్డే. హాయ్.
వస్తున్నా.
ఇక ఈయన మా రెండో అక్క వాళ్ళ కొడుకు.
దేని గురించి దండం పెట్టి అది పెట్టడం మొత్తం మీద అంటే ఏంది, ఎందుకు ఇవన్నీ ఎన్ని ఎందుకు బాగానే
హాయ్ చెప్పురా.
హాయ్ అండి.
అడేరే పండుగ.
ఇప్పటి వరకు మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది.
పండుగ
కింద వెయిట్ చేస్తున్నా. ఇన్స్టాగ్రామ్ హీరో.
ఇప్పుడు ఏమన్నా
దోస్తులు పర్సనల్గా నేనే మీ మేడిపల్లి షార్ ఇన్స్టా మీరు
ఇలా పెట్టుకోమామా?
డీజే భాస్కర్ బోల్తే.
కుక్క చైన్ వేసుకొని వచ్చిండు కాక.
అలానే ఒప్పుకుంటున్నా నాయన, మనం చెప్పే అవసరం లేదు.
కుక్క చైన్ కాదు, కుక్క చైన్ కాదు అంటారు మామ, కుక్క చైన్ అంటే ఇది.
ఎవర్రా ఫోను?
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఏయ్, మళ్ళా.
అన్ని లోపల ఇస్తలేరు.
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow. చిచై.
మళ్ళీ ఏమవుతలే.
ఏ, కింద పడగలరా అయ్యాడు?
షాపు కావాలట. ఏయ్.
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
మామ ఇప్పటికే
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
అరే ఫోన్ పే వచ్చింది రా. ఫోన్ పే, ఫోన్ పే. అరే, అదే.
నీ ముల్య పోతుంది.